రాఖీ పౌర్ణమి రోజు మా ఫామ్లో కనిపని చందమామ. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Rupesh. Welcome back to my channel Sailu gardening. ఈరోజు అందరికీ తెలిసిందేగా రాఖీ పౌర్ణమి. మా చెల్లి మాకు రాఖీ కడుతుంది. ముందల్లా అక్షింతలు కలుపుకుంటున్నాము. మన ఫామ్లో వచ్చిన బియ్యం, ఇంకా మన ఆవు నుంచి వచ్చిన గీ, ఇంకా మా ఇంట్లో వచ్చిన పసుపు అన్నీ వేసుకొని మిక్స్ చేసుకున్నాము. అక్షింతలు రెడీ అయిపోయాయి. కుంకుమ మట్టికి కొనుక్కొచ్చిందండోయ్. జోష్కా చిన్న పాప కదా, అందుకని నేనే అంతా రెడీ చేసి ఇచ్చా. అన్నేగా పెద్ద, అందుకని అన్నని రెడీ చేస్తున్నారు. మొదటి రాఖీ అన్నకి పెడతాకి. అందరం కలిసి రెడీ చేస్తున్నాము. రాఖీ కదా, అందుకని నాన్న స్వీట్స్ కొనుక్కొచ్చారు. అన్నకి దీపారాధన చేస్తున్నాం ఇప్పుడు. ఇంకా రాఖీ కడతాకి తయారైపోయాము. ముందల్ల అన్నకి రాఖీ పెట్టేసి ఇంకా జోష్కా హారతి ఇచ్చిన తర్వాత గొర్రె రాఖీ కడతాకొచ్చింది. నాన్న జోష్కాని చెల్లి చెల్లి అని పిలుస్తారు, అందుకని అన్న రాఖీని నాన్న కట్టించుకున్నారు.
అర్థమైందా? కట్టు. సూపర్. అంతే అంతే. కట్టు. ఇటమ్మా రా, ఇటు తిరుగు. ఇప్పుడు ఇలా అమ్మా.
జుట్ట.
నీడ పడుతుందమ్మా.
హారతివమ్మ.
కట్టినే అమ్మా, కట్టిన తర్వాత. అరే ఉమ్మడేసిన పట్టుకోండి మీరు, తర్వాత కట్టుద్దులే. నాకు కట్టినట్టు కట్టమ్మా చాలు.
జోష్కా నాకు రాఖీ కట్టేసింది.
నాకు ముడేసిన కేసే రెండు చేతులు. చాలు, ఆపేసే ఇప్పుడు. చాలు.
ఉండు.
జోష్కా తేరుగో రాఖీ కట్టేసిన తర్వాత అందరికీ స్వీట్ తినిపిస్తుంది. ముందల్లా అన్నకి ఒక స్వీట్ పెట్టింది. నాన్న నాకు తేజుకి ఒక్కొక్క స్వీట్ ఇచ్చింది.
ఉమ్. డబ్బులు ఎవరు పిల్లకి?
ఇప్పుడు అన్నకి కొబ్బరికాయ కడుతున్నాము.
క్లాస్ ప్రైవేట్ చూసుకో అన్న హాత్.
కాకి స్వీట్ తీసుకెళ్ళిపోయాక అందరం స్కూల్కి రెడీ అయిపోయాము. చూడండి, జోష్కా మాకు రాఖీ కట్టింది. చూసారా, మా ఇంటి వెనకమాల పాండ్ నిండిపోయింది.
నీసులు కత్తుకురా నీగా.
డబ్బులు ఇచ్చి కూర్చోమని కాలిస్తే ఇరవై రూపాయలు. మీకు గనక మా వీడియో నచ్చితే please like, share and subscribe to our channel Sailu Gardening. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye. Thanks for watching our video.